హన్మకొండ జిల్లా KU లోని పరిపాలన భవనం ముందు కేయూ పార్ట్ టైం అధ్యాపకులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేశారు. పార్ట్ టైం అధ్యాపకులు తమ సమస్యలను పరిష్కరించాలని ధర్నా చేపట్టారు. అర్హత కలిగిన పార్ట్ టైం అధ్యాపకులను కాంట్రాక్ట్ అధ్యాపకులను అకాడమిక్ కన్సల్టెంట్గా మార్చాలని, అలాగే పీరియడ్ రెమ్యునరేషన్ ఏడు వందల నుండి వెయ్యి రూపాయలకు పెంచాలని డిమాండ్ చేస్తూ పార్ట్ టైం అధ్యాపకులు పరిపాలన భవనం ముందు బైఠాయించి నిరసన కార్యక్రమం చేపట్టారు.
We want justice. We want justice. Part time అధ్యాపకుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. పరిష్కరించాలి. పార్ట్ టైం అధ్యాపకుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. పార్ట్ టైం అధ్యాపకుల సమస్యలను వెంటనే We want Justice. We want Justice. We want Justice. పరిష్కరించాలి. పార్ట్ టైం అధ్యాపకుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. పార్ట్ టైం అధ్యాపకుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. పార్ట్ టైం అధ్యాపకుల సమస్యలు వెంటనే We want Justice. We want Justice. We want Justice.